తాతయ్య, ఏమైంది? మీ మూడెవరు ఆఫ్ చేశారు?
ఇంకా ఎవరున్నారమ్మా? వాడే అవుతాడు కదా. వాడు జీవితంలో ఏం నేర్చుకోలేదు, పెద్దల మాటల్ని అశ్రద్ధ చేయడం తప్ప.
తాతయ్య, ఇంతకీ ఏమైంది? మీరు నాతో చెప్పండి. నేను ఇప్పుడే వెళ్ళి వాడు అంతు చూస్తాను.
అంతు చూడాల్సిన పనేం లేదు. నేను మీ ఇద్దరి గురించే కంగారు పడుతున్నా. మీ ఇద్దరి ఐవీఎఫ్ ప్రాసెస్ చాలాసార్లు ఫెయిల్ అయింది. నా అనుమానం ఏంటంటే అభినవ్‌లో ఏదో జెనెటిక్ డిజార్డర్ ఉందని. అసలే వాడు అనాథ, ఫ్యామిలీ ఎవరో తెలీదు. వాడి జీన్స్లో ఫాల్ట్ ఉండుంటుంది.
ఆ మాట అంటున్న చంద్రశేఖర్ దృష్టి కిచెన్ వైపు వెళ్ళింది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.